Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఇక్కడ అనాలిసిస్కి మనం ఒక టైటిల్ పెట్టున్నాం, సమంత ఫ్యాన్స్కు ఇచ్చి పడేసిన రాజ్ నిడిమోరు మాజీ భార్య శ్యామాలి అని చెప్పి పెట్టాం. గుడ్ స్పిరిట్ అని చెప్పి కూడా ఆమెను అభినందిస్తూ ఇంకొంత టైటిల్ పెడతాం జరిగింది. ఆ టైటిల్ గురించి ఇక్కడ మనం డిస్కస్ చే చేయబోతా ఉన్నాం. రీసెంట్గా ఏదైతే సమంత ఏదైతే రాజ్ డీకే ద్వయంలోని రాజ్ నిడిమోరు మనకు తెలిసిందే, ఆయన కొన్ని బాలీవుడ్లో కొన్ని మూవీస్కి ఆయన స్క్రిప్ట్ అందించారు. డిఫరెంట్ డిఫరెంట్ వింగ్స్లో కూడా ఆయన ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్లో డిఫరెంట్ వింగ్స్లో కూడా ఆయన పనిచేశారు. అదేవిధంగా ఫ్యామిలీ మ్యాన్ వెబ్ సిరీస్తోని అటు డీకే కానీ ఇటు రాజ్ నిడిమోరుకి కానీ వాళ్ళ ద్వయానికి మంచి హైప్ వచ్చింది, మంచి గుర్తింపు కూడా వచ్చింది అటు టాలీవుడ్ నుంచి బాలీవుడ్ దాకా. ఆ family man two series sequel సమయంలోనే, టూలో సమయంలోనే, షూట్ సమయంలోనే సమంత దానిలో కీలక పాత్రలో నటించారు. ఎల్టీటీఈ బేస్డ్ ఉగ్రవాదం కేంద్రంగానే అది ఫ్యామిలీ మ్యాన్ టూ తీయబడింది. అక్కడే సమంత పరిచయం అయింది. అప్పటికే సమంతతో సమంతకు నాగ చైతన్యతో మ్యారేజ్ అయింది. అయితే అప్పటి నుంచి కూడా డిస్టర్బెన్సెస్, వార్తలు వచ్చినా దాన్ని ఎక్కడ కూడా వాళ్ళు ఎక్కడ కూడా దాన్ని ఖండించే ప్రయత్నం కూడా చేయకపోవడం, ఆ తర్వాత కొద్ది రోజులకే వాళ్ళిద్దరు కూడా విడిపోతున్నట్టు డెసిషన్ తీసుకోవడం టూ థౌజండ్ ట్వంటీ వన్లో అందరికీ తెలుసు నాగ చైతన్య అండ్ సమంత. ఇక అప్పటి నుంచి కూడా రాజ్ నిడిమోరుతో ఆవిడ రిలేషన్ గురించి అనేక రకాల కమెంట్స్ వస్తున్నాయి, అనేక రకాల ఊహాగానాలు వస్తూ ఉన్నాయి. వీటన్నిటికీ కూడా ఎండార్స్ చేసే విధంగా సమంత లేటెస్ట్గా కోయంబత్తూరులోని ఈషా యోగా ఫౌండేషన్లో తను ఏదైతే పూర్తి స్థాయిలో రాజ్ నిడిమోరుని ఆయన పెళ్లి ఆమె పెళ్లి చేసుకోవడం జరిగింది. వాళ్ళు ఆమె స్వయంగా ఆ ఫోటోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. సో సమంత రాజ్ నిడిమోరు వ్యవహారం మాత్రం, పెళ్లి వ్యవహారం మాత్రం చాలా హాట్ టాపిక్ అయింది సోషల్ మీడియా కూడా. కొంతమంది ఇండస్ట్రీ నుంచి ఆమె ఫ్రెండ్స్ కావచ్చు, చాలామంది ఆమెకు విషెస్ చెప్పే ప్రయత్నం చేశారు. ఇంకొంతమంది అయితే మాత్రం సమంతాన్ని టార్గెట్ చేస్తూ, అంటే వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవడం కోసం రాజ్ నిడిమోరుని శ్యామాలితో విడదీస్తావా అని చెప్పేసి ఆమెను టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు. ఎందుకంటే నాగ చైతన్య పెళ్లిని కూడా కొంతమంది చాలామంది అంటా ఉన్నారు, ఈరోజు సమంత గురించి ఎందుకు అంటా ఉన్నారు, నాగ చైతన్య పెళ్లి చేసుకుంటే ఎవరు క్వశ్చన్ చేయట్లేదు అనేసి. నాగ చైతన్య పెళ్లి చేసుకుంది శోభితాన్ని చేసుకున్నారు, ఇంకొకరి నుంచి విడదీసి శోభితాన్ని ఆయన పెళ్లి చేసుకోలేదు. ఇక్కడ సమంత అందుకే ఆమె సాఫ్ట్ టార్గెట్ అవుతా ఉంది. దట్టు ఏంటంటే సైలెంట్గా శ్యామాలి సైలెంట్గా ఉండుంటే అసలు క్వశ్చనే ఉండేది కాదు. సో శ్యామాలితో ఆల్రెడీ ఆయనకి డైవర్స్ అయిపోయినాయని చెప్తున్నారు రాజ్ నిడిమోరు కాబట్టి సో అసలు ఇష్యూస్ ఇష్యూసే లేవు నిజంగా అయిపోయి ఉంటే. సో పిల్లలు ఉన్నా ఇంకోటి ఉన్నా ఆల్రెడీ వాళ్ళు ఈ విషయంలో క్లారిటీ ఉండి ఉంటారు. కానీ వీళ్ళిద్దరి రిలేషన్ గురించి ఎప్పుడు వార్తలు వచ్చినా శ్యామాలి దానికి సంబంధించి చాలా వైల్డ్గా రియాక్ట్ అవుతూనే వచ్చింది ఆవిడ. ఇక చాలాసార్లు ఈ ఆవిడ ఏదైతే పూర్తి స్థాయిలో పరోక్షంగా కొన్ని ట్వీట్స్ పెడుతూ వాళ్ళిద్దరు బంధాన్ని హైలైట్ చేస్తూ కూడా చాలాసార్లు ట్వీట్ పెడుతూ వార్తల్లో ఉండింది. ఆమె కూడా అసిస్టెంట్ డైరెక్టర్గా కూడా పనిచేస్తున్నారు బాలీవుడ్లో. సో అలాంటి శ్యామాలి వీళ్ళ పెళ్లి జరుగుతూ ఉన్న సమయంలోనే, ఒకవైపు ఈషా ఫౌండేషన్లో వీళ్ళ పెళ్లి జరుగుతూ ఉన్న సమయంలోనే ఇంకోవైపు ఆవిడ ఒక చాలా సీరియస్గా ఒక పోస్ట్ పెట్టారు ఆవిడ. ఏదైతే తెగించిన వాళ్ళు తెగించిన పనులే చేస్తారు అని చెప్పేసి అర్థం వచ్చేలా ఒక మాథ్యూ లూయిస్ అనే వ్యక్తి కోట్ చేసిన ఒక కోట్ను ప్రముఖంగా ఆమె ప్రస్తావిస్తూ సోషల్ మీడియాలో అది ఉంచడం జరిగింది సోషల్ మీడియాలో. సో అది క్షణాల్లోనే వైరల్ అయిపోయింది. చాలా శ్యామాలి గురించి అప్పటి నుంచి ఆవిడ కూడా అట్ the same time వార్తల్లోకి ఎక్కారు. అయితే అది జరిగిన కొద్దిసేపటికి ఎప్పుడైనా పాజిటివ్, సమంత మ్యారేజ్ చేసుకున్నారు, ఈ వివాహంలోనైనా మంచిగా ఉండాలి, చక్కగా ఆమె భర్తతో కలిసి నిండు నూరేళ్ళు ఉండాలి అనేది కోరుకోవడం చాలామంది ఒక పాజిటివ్ వైబ్. అది పెళ్లి చేసుకోవడం జీవితంలో అత్యంత ముఖ్యమైన ఘట్టం అది. సరే, ఆమె గతంలో బెటర్ ఎక్స్పీరియన్స్ ఉండుండొచ్చు నాగ చైతన్య చైతన్యతో, ఆయన పెళ్లి చేసుకున్నారు, ఈరోజు ఆమె కొత్త బంధంలోకి అడుగుపెట్టింది. కానీ at the same time Shyamali యాంగిల్లో ఆలోచించే వాళ్ళకి ఆ శ్యామాలి మీద ఈరోజు సాఫ్ట్ కార్నర్ పెరుగుతూ ఉంది. ఈ ఇది దీన్ని ఎండార్స్ చేసే విధంగా, శ్యామాలి పోస్ట్ని ఎండార్స్ చేసే విధంగా సమంత దగ్గర గతంలో పనిచేసిన స్టైలిస్ట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఆమెని డీలింగ్ చేసే ప్రయత్నం చేశారు, అన్ఫాలో చేశారు సోషల్ మీడియాలో. ఆమె కన్నీళ్లతో నటించింది ఇప్పటిదాకా అని చెప్పేసి ఒక దారుణమైన పోస్టులు కూడా వాళ్ళు పెడతాం జరిగింది. అలాగే పూనం కౌర్ లాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో గతంలో త్రివిక్రమ్ మీద విమర్శలు చేస్తూ వచ్చిన పూనం లాంటి వాళ్ళు కూడా నీ ఆనందం కోసం, నీ లైఫ్ కోసం పక్క ఫ్యామిలీని నువ్వు ఎలా నాశనం చేస్తావు అని చెప్పేసి కూడా పోస్టులు పెట్టున్నారు. ఇలా చాలామంది పెడతా ఉన్నారు. ఇక అదే సమయంలో శ్యామాలి మీద సింపతి పెరుగుతూ ఉంది. ఆమెకి సింపతిగా మీకు మేము ఉన్నామన్న విధంగా, మీరు కరెక్ట్గా ఫైట్ చేస్తూ ఉన్నారన్న విధంగా గత నాలుగైదు రోజులుగా ఆమెను ఉద్దేశించి సోషల్ మీడియా మొత్తం మోత మోగిపోతూ ఉంది. ఈ క్రమంలోనే శ్యామాలి స్పందించారు లేటెస్ట్గా. స్పందించి మీరెవరూ కూడా మీరు నా మీద చూపిస్తున్న అభిమానానికి thanks చెప్తూనే మీరు నా మీద సింపతి చూపించాల్సిన అవసరం లేదు, నేను చాలా స్ట్రాంగ్గానే ఉన్నాను, నేను చాలా స్ట్రాంగ్గానే నిలబడ్డాను, నాకు మీ అందరి సపోర్ట్ కూడా అవసరం లేదన్న విధంగా చాలా లెఫ్ట్ అండ్ రైట్ తీసే ప్రయత్నం చేశారు ఆవిడ. అటు సమంత ఫ్యాన్స్ వెటకారంగా పోస్టులు పెడతా ఉన్నారు కొంతమంది ఆవిడ మీద. ఈ క్రమంలోనే ఆవిడ అందరికీ కూడా సోషల్ మీడియా వేదికగా ఎవరైతే తన సింపతి పేరుతోని ఓవర్ సింపతైజ్ చేస్తూ నటిస్తూ ఉన్నారో తన మీద, వాళ్ళందరికీ కూడా ఈరోజు ఒక మెసేజ్తోనే సమాధానం చెప్పే ప్రయత్నం చేశారు. నా గురువు గారు అనారోగ్యంగా ఉన్నారు, ఆయన గురించి నేను ఆలోచిస్తూ ఉన్నాను, ఇక వేరే ఏ ఇష్యూ కూడా నా మైండ్లో లేదు, ఎంతో భవిష్యత్తు ఉంది నాకు నా ఫ్యామిలీకి, అలాంటి థింగ్స్ మీదే నేను ఫోకస్ పెడతా ఉన్నాను. సో మీరందరూ దయచేసి మీరెవరు కూడా నా మీద జాలి చూపించే ప్రయత్నం అయితే చేయకండి, నేను స్ట్రాంగ్ ఉమెన్, నేను చాలా స్ట్రాంగ్గా ఉన్నాను అని చెప్పేసి ఆమె చెప్పే ప్రయత్నం చేశారు. ఎవరైతే సమంత ఫ్యాన్స్ చాలామంది ఆమె పెట్టిన పోస్ట్ మీద ఆవిడని టార్గెట్ చేస్తూ వచ్చారు గత నాలుగు రోజులుగా. ఇంకొంతమంది అయ్యో పాపం ఆమెకు అన్యాయం జరిగింది అని చెప్పేసి సుదీర్ఘంగా పోస్టులు పెడతా ఉన్నారు. ఇంకొంతమంది రాజ్ నిడిమోరు సమంతాన్ని చేసుకునే క్రమంలో శ్యామాలికి అన్యాయం చేశారని చెప్పి పోస్టులు పెడతా ఉన్నారు. సో ఇదంతా మొత్తం ఒక నాలుగైదు రోజులుగా ఇష్యూ మాత్రం ఎప్పుడూ వార్తల్లోనే నిలుస్తూ వస్తుంది. సో ఈ క్రమంలోనే ఆవిడ చాలా స్ట్రాంగ్గా నెటిజన్స్ అందరికీ కూడా ఒక రిప్లై ఇచ్చే ప్రయత్నం చేశారు. నా గురించి జాలి పడుతూ పోస్టులు పెడతాం ఇక ఆపండి, మీరు చూపించిన కన్సర్న్కి ధన్యవాదాలు అంటూనే మీరెవరూ కూడా నా గురించి అంత బాధపడాల్సిన అవసరం లేదు, అంత కన్సర్న్ చూపించాల్సిన అవసరం లేదు, I can decide my own way అని చెప్పేసి చాలా పర్ఫెక్ట్గా చాలా ధైర్యంగా ఆమె సమాధానం చెప్పే ప్రయత్నం చేసింది. That's the good spirit అని చెప్పి కూడా మనం పెట్టున్నాం. క్రైసిస్ వచ్చినప్పుడే మనలో ఉన్న టాలెంట్ ఏందనేది బయటపడాలి, అప్పుడే ఆ ధైర్యం మనల్ని వెన్నంటే ఉంటే ఎలాంటి క్రైసిస్ వచ్చినా ఫేస్ చేయగలం. ఈరోజు శ్యామాలి దాన్ని చూపించే ప్రయత్నం చేశారు. మొత్తానికి అటు సమంత ఫ్యాన్స్తో పాటు raj nidimoru ఫ్యాన్స్ కూడా గట్టిగా ఆమె ఒక సమాధానం అయితే ఒక ట్వీట్తోనే ఆమె సమాధానం చెప్పే ప్రయత్నం చేశారని మనం అనుకోవచ్చు. అందుకే సోషల్ మీడియా వేదికగా శ్యామాలికి సంబంధించి చాలా సీరియస్గానే ప్రశంసలు వస్తూ ఉన్నాయి.